Afrin Vlogs and new jewelry collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available.
Collection సరికొత్త earrings collection అండి. ఇది వచ్చేసి స్టడ్స్ వరకు మాత్రమే చూడండి, చాలా యూనిక్ డిజైన్తో ఉంటుంది. చూడండి, యాపిల్ మోడల్లో ఉంటుందండి. పైన వచ్చేసి ఫ్లవర్, ఇదంతా బాగా పింక్ కలర్ ఫ్లవర్ వచ్చిందండి. కింద వచ్చేసి వైట్ స్టోన్స్ గోల్డ్ కలర్తో హ్యాంగ్ అవుతూ ఉంటుంది. చూడండి, పింక్ కలర్. సెకండ్ వన్ వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి గులాబీ colour, dark pink colour. Any one piece వచ్చేసి 50 rupees, only 50 rupees. Cost to cost సేల్లో ఇస్తున్నామండి. చాలా నీట్ క్వాలిటీతో ఉంటుంది, హెవీ క్వాలిటీతో ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఫోర్త్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. పింక్లోనే 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్లో కలర్, డార్క్ ఎల్లో అండి, లైట్గా లేకుండా డార్క్గా ఉంది. ఎనీ వన్ పీస్ వచ్చేసి 50 రూపీస్. 500 అబౌవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. Red colour. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.